సాయి జీవిత చరిత్ర, సాయి లీలలు. గణనాథునికి తొలి నమస్కారం. పూజ్యుల్లో పరమ పూజ్యుడు, ప్రమథగణాధిపతుల్లో ప్రథముడు అయిన గణనాథునికి తొలి నమస్కారం. సాయి వికాస తరంగిణికి ముందు గణనాథుని బోధనలను ఆకళింపు చేసుకుని వాటిని ఆచరించగలిగిన సిద్ధి బుద్ధిని ప్రసాదించవలసిందిగా గణనాథుని ప్రార్థిద్దాం. విఘ్నేశ్వరుని నుంచి మనం పొందే ప్రేరణ. పెద్ద తల విశాల దృక్పథంతో ఆలోచించమంటోంది. పెద్ద చెవులు సలహా సూచనలను శ్రద్ధా ఓపికలతో వినమని చెబుతున్నాయి. చిన్న కళ్ళు లక్ష్య సాధనపై సూటిగా దృష్టి పెట్టమని సూచిస్తున్నాయి. పొడుగాటి తొండం అన్ని కోణాల్లో అన్వేషణ సాగించమని చెబుతోంది. చిన్న నోరు తక్కువ మాట్లాడి ఎక్కువగా వినమని చెబుతోంది. శ్రీ సాయినాథాయ నమః.